క్రైస్తవ మతబోధకుడు ప్రవీణ్ పగడాల మృతిపై గల అనుమానాలను నివృత్తి చేయాలని పలువురు క్రిస్టియన్ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు నెల్లూరు నగరంలో ర్యాలీ నిర్వహించారు. ఏబీఎం కాంపౌండ్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ గాంధీబొమ్మ, వీఆర్సీ కూడలి మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగింది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల ఐక్యత వర్ధిల్లాలని వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మత పెద్దలు మాట్లాడుతూ ఐక్యతగా ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. వివిధ రాజకీయ పార్టీ నాయకులు మాట్లాడుతూ పాస్ట‌ర్ ప్ర‌వీణ్ మృతి వెనుక ఉన్న కారణాలను బయటపెట్టాలని డిమాండ్ చేశారు. మైనార్టీల హక్కులను కాలరాసేలా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు.
సమాధానాన్ని కలుగజేయండి. ఈ లోకంలో జీవిస్తున్న మేమందరం కూడా మీ చేత సృజింపబడినటువంటి వారిని.
హిందూ ముస్లిం క్రైస్తవ ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవ ఐక్యత.
నా పేరు రెవరెండ్ డాక్టర్ ఎజ్రా రాయపాటి అండి, ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన యొక్క మరణం క్రైస్తవ యావత్ ప్రపంచానికి, తెలుగు క్రైస్తవులందరికీ కూడా ఎంతో విచారకరం కలిగింది, ఎంతో దుఃఖం కలిగించింది. దేనివల్లంటే ఆయన యాక్సిడెంట్ వలన చనిపోయాడా లేదంటే ఏదన్నా జరిగిందా అనేది తేలకుండానే అనేక సోషల్ మీడియా వారు వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో పలు రకాల దుష్ప్రచారాలు ప్రచురిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా కట్టి ఖండిస్తూ ఉన్నాము. ఇది న్యాయం జరగాలని ఈరోజు మా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి సముఖంకి తీసుకువెళ్తూ ఉన్నాము. అందరూ సమానమే అనే భావంతో ఈ మాటలు మేము తెలియపరుస్తూ ఉన్నామండి. Thank you.
Nellore జిల్లా క్రైస్తవ సంఘాలు పాస్ట‌ర్ ప్ర‌వీణ్ కుమార్ పగడాల గారి మృతికి నిరసనగా ఈరోజు భారీ శాంతియుత ర్యాలీని నెల్లూరు నగరంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలోనే దేశంలో కూడా ప్రవీణ్ పగడాల గారి మరణం సెన్సేషన్ సృష్టించింది. అనేక అనుమానాలకి, అనేక రకాలైనటువంటి సందేహాలకి తావిస్తూ ఈరోజు ప్రజలందరిలో కూడా ఆ రకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. పాలకులు, ప్రభుత్వము వీటికి సంబంధించి మరణం వెనుకున్నటువంటి రహస్యాలను కానీ వాస్తవాలను కానీ వెలికి తీయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలు, పాలకుల మీద ఉంది. ఈరోజు ఈ ర్యాలీకి సిపిఎం పార్టీగా సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము పాల్గొనడం జరిగింది. అనేక రకాల సున్నితమైనటువంటి విషయాల మీద కొన్ని సంస్థలు కానీ వ్యక్తులు కానీ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. తినే తిండి మీద, కట్టే బట్ట మీద అనేక రకాల విషయాల మీద చేస్తూ ఉన్నారు. వాటిని కట్టడి చేయాలి. ఇటువంటి సెన్సిటివ్ విషయాల మీద వాస్తవాల్ని వెలుగుతీసి ప్రజలకు అందరికీ కూడా నమ్మకాన్ని కలిగించి ఈ కఠిన చర్యలు ఆ విషయంలో తీసుకోవాలా అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రవీణ్ పగడాల గారి మరణం ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలని ఏకం చేసి న్యాయ పోరాటం అంటే అది ప్రమాదవశాత్తు అయితే ప్రార్థన చేసి రావటం, లేకపోతే న్యాయం జరిగే వరకు వీధుల్లోకి వచ్చి శాంతియుత ర్యాలీ చేయటం. అతనికి మరణానికి సంతాపంగా ఈరోజు ఆ పోస్ట్ మార్టం రిపోర్టు ఇవన్నీ త్వర త్వరితగతిన చేయమని చెప్పి చెప్పేసేసి మనకు ప్రభుత్వాల మీద, చట్టాల మీద, న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది కాబట్టి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి మాకు న్యాయం జరగవలసిందిగా ఆయన్ని కోరు కోరటం జరుగుతుంది. కాబట్టి శాంతియుతంగా ఆయన మరణానికి సంతాపంగా మేము శాంతియుత ర్యాలీని ఈరోజు చేపట్టాము.
ప్రవీణ్ పగడాల గారి మృతి ఇప్పటికీ పదహారు పదిహేడు రోజులు దాటినా ఈ రోజుకి ప్రభుత్వము ఎలాంటి రిపోర్ట్లు ఇవ్వకుండా ప్రజలని, క్రైస్తవ సమాజాన్ని ఇంకా ఆందోళనలో ఉంచుతూ ఉన్నాయి. ఈరోజు మేము మంత్రి గారికి విన్నవించేది ఏంటంటే, IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు ఈ విధంగా మత సహనం అనేది మన దేశాన్ని పెట్టని కూడా, అలాంటిది ఎలాంటి వివక్షకు తావు లేకుండా పరమత సహనాన్ని అందరూ పాటించే విధంగా ఎలాంటి ఒకరి మతం మీద ఒకరు దూషించకుండా అందరూ కలిసిపోయి ముందుకెళ్లాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. నెల్లూరులోని అన్ని క్రైస్తవ సంఘాలు ఈరోజు శాంతియుత ర్యాలీని నిర్వహిస్తున్నాయి. దీనికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలియజేస్తా ఉంది.